వేషాలు అప్పుల బాధలు మిమ్మల్ని వెంటాడుతున్నాయా సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలని ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం లైవ్ లో జాయిన్ సీనియర్ క్రైమ్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు వారితో మాట్లాడదాం శ్రవణ్ గారు నమస్తే సార్ నమస్తే అండి శ్రవణ్ గారు రేవ్ పార్టీకి సంబంధించి వార్త ఎప్పుడైతే బయటకు వచ్చిందో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక ఊపి ఊపిన పరిస్థితి మనం చూసాం ముఖ్యంగా ఈ రేవు పార్టీలో నటి హేమ ఉంది కొంతమంది తెలుగు నటీ నటులు ఉన్నారని చెప్పి వార్త బయటకు వచ్చింది నిన్న డ్రగ్స్ పాజిటివ్ కూడా ఆ డీటెయిల్స్ కూడా బయటకు వచ్చాయి బెంగళూరు పోలీసులు కొంత కీలక సమాచారం ఇచ్చారు నటి హేమతో పాటు మరికొంతమందికి డ్రగ్స్ పాజిటివ్ వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది అసలు రేవు పార్టీ గురించి చాలా మందికి ఏంటి అసలు రేవు పార్టీ ఫామ్ హౌస్లో బుక్ చేసుకుని మరి ఏం చేస్తారు రేవు పార్టీకి సంబంధించి సమాచారం ఏంటి సార్ యాక్చువల్ గా రేవు పార్టీ ఈ మధ్య కాలంలో మనం వింటూ ఉన్నటువంటి పదము మనకి అంటే తెలుగు రాష్ట్రాలలో గాని గ్రామీణ స్థాయి వరకు వెళ్ళిన పదం ఏంటి అంటే రేవు పార్టీ ముఖ్యంగా ఈ నిన్న బెంగళూరు ఇన్సిడెంట్ తోటి రేవు పార్టీ అసలు అంటే ఏంటి అన్న ఆలోచన బాగా ఎఫెక్ట్ వస్తుంది ప్రజల్లోనే దాని గురించి సెర్చ్ కూడా చేస్తా ఉన్నారు కూడా కూడా చెప్తా ఉంటాం అంటే గతంలో హైదరాబాద్ లో చాలా సార్లు కూడా రేవు పార్టీస్ జరిగిన దాన్ని పోలీసులు లైడ్ అవడారు అరెస్ట్ అవ్వడం జరుగుతుంది కానీ ఎందుకు సడన్ గా ఈ నిన్నటి ఇన్సిడెంట్ ఎక్కువ రేవు పార్టీ అంటే ఏంటనే ఆలోచన ప్రారంభమైంది సామాన్యటువంటి సగటు ఆ వ్యూవర్స్ అనుకోవచ్చు ప్రేక్షకులు ప్రజల్లో ఆలోచన పడదు చాలా మంది కొంచెం కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు రేవు పార్టీ వేరు రేవు లో జరిగేది అంటే డ్యాన్సులు ఆట పాట విందు వినోదం మత్తు పదార్థం మరి ఇదే ఇవే విషయాలు లో కూడా జరుగుతాయి కదా దాన్ని ఎందుకు రేవు పార్టీ అయినారు దీన్నే రేవు పార్టీ అని సపరేట్ గా వ్యవహరిస్తున్నారు అని ఒక చిన్నపాటి కన్ఫ్యూజ్ కూడా అసలు రేవ్ అంటే ఏంటంటే స్ట్రాంగ్ సౌండ్ తోటి మ్యూజికల్ పార్టీ చేసుకోవడాన్ని రేవ్ పార్టీగా వ్యవహరించడం అనేది బహుశా మనకున్న డేటా ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ నుంచి బ్రిటిష్ గా ప్రారంభమైనటువంటి విధానం ఈ మనకు మన టెన్త్ కల్చర్ ప్రారంభం అంటే మన ఇండియా కన్నా వెస్టర్న్ కల్చర్ కొంచెం స్పీడ్ అప్ ఉంది బాధ్యత ధోరణి అంటాం దాన్ని మనం ఫిఫ్టీస్ దర్శకం వస్తానికే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి ఎంజాయ్ చేసేటువంటి పాప్ కల్చర్ పాప్ సింగ్స్ సాంగ్స్ అంటాం మనకి బ్యాకెట్ శాస్త్రం కూడా వింటూ ఉంటాం ఈ కల్చర్ వాళ్ళకి బాగా హిప్పీ కల్చర్ అంటాం వాళ్ళు అట్లా బాగా ఫ్యాషన్ గా ఫ్యాషనేట్ గా మ్యూజిక్ ఎంజాయ్ చేసే వాళ్ళని తోటి వాళ్ళ హిప్పీ కల్చర్ అని కూడా ఒక పేరు కూడా వస్తుంది ఇదంతా ఏంటంటే ఒక దశలో ఈ మ్యూజిక్ ని ఎంజాయ్ ఎంజాయ్ చేయడం కోసం సపరేట్ గా ఆ మ్యూజిక్ సౌండ్ వాల్యూమ్స్ తుని విపరీతమైనటువంటి సౌండ్ కానీ విపరీతమైనటువంటి ఎంజాయ్మెంట్ కోసం ప్రత్యేకంగా వాళ్ళు చేసుకున్న ఏర్పాటు చేసుకునేంత ఆ కల్చర్ ఆ పార్టీస్ పేరు రేవు పార్టీ అంటే మ్యూజికల్ తోటి ఎంజాయ్ చేసేటువంటి పార్టీస్ ని రేవు పార్టీలు ఇందులో మ్యూజిక్ అనేది ఎక్స్ట్రీమ్ గా ఉంటుంది అంటే మన ఎంజాయ్మెంట్ ఎక్స్ట్రీమ్ గా ఉంటుంది మ్యూజిక్ కూడా ఎక్స్ట్రీమ్ గా ఉంటుంది ఇది ప్రారంభ దశలో ఇప్పుడు రేవ్ పార్టీ మెయినింగ్ అంటే అక్కడ కల్చర్ ఏంటంటే మనం మ్యూజిక్ ఎంతైనా హై స్పీడ్ తో వినొచ్చు మనకి ఎంతైనా ఎగ్రోచ్ ఎంతైనా వినొచ్చు మన దానికి అర్థం లేవు అంటే హండ్రెడ్ లోన్ లిమిట్స్ సింపుల్ గా చెప్పాలంటే మనం చేసుకునేటువంటి ఎంజాయ్మెంట్ ఆడే ఆటకు గానీ పాడే పాటకు గానీ వినే సౌండ్ లిమిట్స్ లేవు దట్ అంటే వేరే వాళ్ళకి అందుకే దూరంగా సిటీ అది నేను చెప్పబోయే ప్రయత్నం కూడా అట్లాంటిది ఆ మ్యూజిక్ మ్యూజిక్ ఎక్స్ గా వినాలనే కోరిక డాన్సులు చేయాలనే కోరికకు వాళ్ళు ఎక్కడైతే సమాజంలో అంటే మనం రోజు ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి సమాజం నివసించే ప్రాంతంలో చేస్తే వాటికి కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటే వాళ్ళు కొంచెం దూరంగా అక్కడి ఫామ్ హౌస్ వచ్చు బీచ్ల్లోనూ అక్కడెక్కడో చేసుకునే కలిసి అది సాంప్రదాయబద్ధంగా మ్యూజిక్ ఎంజాయ్ చేసే పార్టీగానే ప్రారంభమైంది కానీ గురుషవ షాప్ రమేష్ అది దాంట్లో మా మత్తు పానీయాలంటే డ్రింక్స్ స్టార్ట్ అయ్యింది అంటే వచ్చిన వాళ్ళు పాటకు ఎంజాయ్ చేయడం ఎంజాయ్ చేయడంతో పాటు వాళ్ళకు ఆహార పదార్థాలు అంటే ఫుడ్ ఐటమ్స్ తో పాటు ఇచ్చే మత్తు పానీయాలు అంటే డ్రింక్స్ ఆల్కహాల్ డ్రింక్స్ ఇచ్చారు వీటిని రెండో దశలో ప్రారంభమైంది దీనికి ప్రజలు అట్రాక్ట్ చేయడానికి వాళ్ళకి వచ్చినట్టు లిక్కర్ అట్రాక్షన్ ఇప్పుడు మనం ఈ హోలీ ఫెస్టివల్స్ మనం చూస్తున్నాం యాక్చువల్లీ హోలీ ఫెస్టివల్ అంటే ఏంటి అంటే కేవలం హోలీ పండుగ చేసి అంజాని కానీ మనం ఇప్పటికీ మనం మన హైదరాబాద్ లో కూడా హోలీ ఫెస్టివల్ రోజు మీకు ఒక లిక్కర్ బీరిస్తాము టిన్ బీర్ ఇస్తామని ఆఫర్ లో ఉంటుంది అంటే హోలీ పండుగలో ఏడైన ఏంటి అంటే లిక్కర్ అలాగే మ్యూజికల్ లో ఆ ఏడైనది అంటే లిక్కర్ ఆ తర్వాత కనేసి లిక్కర్ తో పాటు డ్రగ్స్ కల్చర్ కూడా అలవాటు అంటే మన ఇండియా అభివృద్ధి చెందిన కాలంలో రెండు వేల సంవత్సరం తొంభై తొంభై దశ ఒక్కసారికి ఆ కల్చర్ అక్కడ ఆల్రెడీ మెచ్యూర్టీగా డ్రగ్స్ మిక్స్ అయిన కల్చర్ తోటి మన ఇండియాలో అడాప్ట్ చేసుకుంటూ ముఖ్యంగా మెట్రోపాలిటన్ అనేటువంటి హైదరాబాద్ ఢిల్లీ లాంటి అది బొంబాయి లాంటి ప్రాంతంతో పాటు గోవాలో ఎక్కువగా ఇది గోవా లాంటి బీచ్ వెస్టర్న్ కల్చర్ ఎక్కువ ఉన్నటువంటి గోవా లాంటి నగరాల్లో ఈ రేవు పార్టీస్ ప్రారంభమైంది అయితే సింపుల్ గా చెప్పాలి రేవు పార్టీ అంటే ఎక్స్ట్రీమ్ సౌండ్స్ ఏదైనా ఫెసిలిటీస్ ఎక్స్ట్రీమ్ గా ఉంటుంది చేసే అంటే అన్లిమిటెడ్ అంటే మీరు ఎంతైనా ఎగునవచ్చు ఎంతైనా తినొచ్చు ఎంతైనా తాగొచ్చు ఏదైనా లిమిట్స్ లో దీంట్లో కూడా ఏంటంటే ఎంతైనా అడిగితే అంటే ప్లేస్ చేస్తూ లిక్కల బ్రాండ్ లో టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ ఓల్డ్ థర్టీ ఇయర్స్ ఓల్డ్ లిక్కల్ ఆఫర్ ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎంత అడిగినా కూడా అట్లాంటి లిక్కర్ కూడా ఈ ఫెసిలిటీస్ ఇస్తుంటారు అంటే దానికి లిమిట్స్ లేవు అర్థం లేవు ఫెసిలిటీస్ ఇవ్వడంలో లిమిట్స్ లేవు వీళ్ళు కోరుకునే ఎంజాయ్మెంట్ లో కూడా లేదు ఎక్స్ట్రీమ్ ఎంజాయ్మెంట్ దీంతోనే ఆగిపోలేదు లైంగిక కార్యకలాపాలు కూడా ఎక్స్ట్రీమ్ గా జరుగుతున్నాయి రేవ్ పార్టీల్లో న్యూ డ్యాన్సులు జరుగుతున్నాయి అని చెప్పి పెద్ద ఎత్తున నుంచి కూడా మనం వార్తలు చూస్తూ ఉన్నాం మరి దీని అంటే ప్రాథమిక దశలో సౌండ్ సిస్టమ్ తో ఉన్న దానిలో సెకండ్ దశలో లెక్క అలా యాడ్ అయింది థర్డ్ థర్డ్ స్టేజ్ లో డ్రగ్స్ అలా యాడ్ అయింది ఫోర్త్ లో ఈ సెక్సువల్ లెక్క ఎంజాయ్మెంట్ కూడా స్టార్ట్ కూడా ఎక్స్ట్రీమ్ అంటే లిమిట్స్ లేవు అక్కడ రిలేషన్స్ ఉండవు లిమిట్స్ ఉండవు ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ ఎవరికి ఏ మ్యూచువల్ అండర్స్టాండింగ్ జరుగుతా అక్కడ రిలేషన్స్ పెట్టుకోవడం కాన్స్టిట్యూషన్ చేయడం అనేది అక్కడ జరుగుతుంది ఇది ఫోర్త్ స్టేజ్ లో స్టేజ్ ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంటుంది సింపుల్ గా మీరు అడిగినట్టు క్లబ్ లో జరిగేది దాని సౌండ్ సిస్టము తక్కువగా ఉంటుంది అది ఒక నిరంతర ప్రక్రియ అంటే ఈ రోజే ఉంటుంది రేపు ఉండదని కాదు అది కంటిన్యూగా ఉంటుంది దాని పర్మిషన్ ఉందా లేదా ఆ దేశ రాష్ట్ర పర్మిట్ ప్రకారం ఉంటుంది ఇది సీక్వెన్స్ గా జరిగే ప్రక్రియ రేవ్ పార్టీ మాత్రం సర్టెన్ కాదు సర్టెన్ టైం ప్రకారం ఒక అకేషన్ గుర్తుపెట్టుకొని లిమిటెడ్ ఆఫర్ తోటి అంటే ఎవరి విలువలు వార్లో పిలుచుకొని ఒక డేట్ లేదా ఫిక్స్డ్ టైం లో ఒకసారి కండక్ట్ చేయడం అంటే ఒక రెండు రోజులు కావచ్చు అది రెండు రోజులు కావచ్చు మూడు రోజులు కావచ్చు సర్టైన్ టైం లిమిట్ లో చేసుకునే దాన్ని రేవ్ పార్టీ అంటారు ఇంకా నిరంతరంగా జరిగేది పబ్బు జరుగుతుంది క్యాబినేట్ డాన్స్ ప్రోగ్రామ్ లో జరుగుతుంది అది నిరంతర ప్రక్రియ ఆ నిరంతర ప్రక్రియ ఇది డ్రైవ్ పార్టీ అంటే సింపుల్ గా చెప్పేసి ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉంది ఫెసిలిటీస్ ఎక్స్ట్రీమ్ ఎంజాయ్ చేయొచ్చు ఇది ఒక సర్ట్ అండ్ టైంలో వాటిని రేవ్ పార్టీస్ అని వ్యవహరిస్తున్నారు ఈ రేవ్ పార్టీ కల్చర్ అనేది ఆ మన అంటే కొండాంధ్రాలు దాటి దేశానికి వచ్చింది దేశం దాటి రాష్ట్రాలకు వచ్చింది రాష్ట్రాలకు దాటి ఇప్పుడు నగరాలలో ప్రవేశించింది బ్యారికల్స్ ఉంది ప్రభుత్వం ఎంత ఒత్తిడి చేసుకున్నా రకరకాల ప్రభుత్వాలు మన రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు మన రాష్ట్రంలో ఉన్న గత ప్రభుత్వం కావచ్చు ఉండే రేవ్ పార్టీలో ఈ డ్రగ్స్ కల్చర్ పెరిగిపోయింది అలాగే న్యూడ్ గా చేసుకునే డ్యాన్సులు కావచ్చు లైంగిక కార్యకలాపాలు కూడా ఇష్టం వచ్చినట్టుగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది అయితే ఈ ఫామ్ హౌజుల్లో జరిగే రేవ్ పార్టీలకి అనుమతి అవసరం లేదా సార్ అంటే పోలీసులకి సమాచారం ఇచ్చి మేము ఇక్కడ పార్టీ చేసుకున్నాం చెప్పాల్సిన పని లేదా వాస్తవానికి ఇవి నిషేధించినటువంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి వ్యభిచారం అనుకోవచ్చు ఇట్లాంటి అంటే మనం సాధారణంగా లిక్కర్ షాప్ బార్ బార్లోనే మ్యూజికల్ పెట్టేసి ఒక లేడీతోనో డాన్సర్ లో పెట్టి ఎంజాయ్ చేసినటువంటి ఆ సిస్టమ్ మనం మన రాష్ట్రంలో క్లోజ్ చేసి క్యాబినెట్ ఎంత వ్యవహారించుకుంటాం మన రాష్ట్రంలో నిషేధించింది మన దేశంలో పూర్తిగా నిషేధం చాలా రాష్ట్రాల్లో ఉంది ఇది ఇట్లాంటిది అనుమతి ఉండదు సింపుల్ గా చెప్పాలంటే వివాహాది కార్యక్రమాల్లో కూడా డీజీకి అనుమతి లేదండి అక్కడ లేదు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్ మేము గెట్ ముప్పై మంది ఇరవై మంది గుట్టు అంతేగా సార్ అదే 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 నేనైతే వివాహాదిమో హిడెన్ గా చేస్తాను అంటే ఒక పది మంది కుర్చుని తీసుకుని ఎంజాయ్ చేస్తున్నామండి పర్మిషన్ లేదా నామకే వాళ్ళు ఇచ్చినా కూడా వాటి పర్మిషన్స్ కుడియారు మేనేజ్మెంట్ తో నడిసిపోతా ఉంటుంది కానీ ఇది అలా కాదు పర్మిషన్స్ అసలు లేదు దాన్ని హిడెన్ పర్మిషన్ కూడా తీసుకోరు ఏం చేయరు అసలు దానికి ఇంకా వాళ్ళ పోలీస్ దగ్గరికి పర్మిషన్ అడిగిన వ్యవహారికంగా కాకపోతే లోపాయి కనుక వాళ్ళకి రిలేషన్స్ ఉంటే మేము పాలన పార్టీ చేస్తున్నాం వాళ్ళని దగ్గర ఉంటుందో మీకు అలాంటి సమాచారం వచ్చినా కూడా మీరు అంటే దిక్కు చూడొద్దు అని కూడా అండర్స్టాండింగ్ సందర్భాలు కూడా ఉండి ఉంటాయి ఉంటాయని ఖచ్చితంగా చెప్పాలంటే ఉండి ఉంటాయి కానీ ఏదో సందర్భంలో వాళ్ళకు అంటే ప్రజల నుంచో లేదో సమాచారం అందినప్పుడు లోపల లోపల సమాచారం లోపల జనకు పేకాడ చిబురాల్లో జరుగుతూ ఉంటారు వాళ్ళు డబ్బులు పోతున్న వాళ్ళ లేదో వాళ్ళే బయటకు ఫోన్ చేయడాలు లేదా లోపల విడవైన వాళ్ళు బయటకు వచ్చి ఫోన్ చేయడం అట్లాంటి సమాచారం ఉందినప్పుడు కానీ లేదా నైబర్ నైబర్వుడ్ పొల్యూషన్ సౌండ్ పొల్యూషన్ జరిగినప్పుడు కానీ కాంప్లైంట్ పెరిగినప్పుడు ఎట్లాంటి సందర్భాల్లో మీకు పోలీసు రైడ్ చేస్తూ ఉంటారు ఆ రైడ్ కూడా నాకు తెలిసిన కావాలంటే మిస్కమ్యూనికేషన్ అంటే వీళ్ళు ఆల్రెడీ మేనేజ్ చేసి ఉంటారు లోపాయి స్థానికైనటువంటి అంటే కమిషనేట్ పరిధిలో ఉంటే కమిషన్ బహుశా కమిషన్ చేశారని కాదు నా ఉద్దేశంలో స్థానికంగా ఉన్నటువంటి అది లోపాయకారిక ఒప్పందాలు ఉంటాయి మ్యూచువల్ అండర్స్టాండ్ గుండు కానీ అంతకు మించిన స్థాయికి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు వాళ్ళు రైట్ చేస్తున్నప్పుడు ఇట్లా బెంగళూరు లో జరిగిన రేవు పార్టీకి సంబంధించి మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి సార్ అక్కడ నలభై మంది వారికి యువతులు పాల్గొన్నారు మన హైదరాబాద్ నుంచి చాలా మంది వెళ్ళినట్టుగా తెలుస్తుంది అక్కడ ఆ రోజు రాత్రి ఆదివారం రాత్రి జరిగింది రేవు పార్టీ అక్కడ లైంగిక పరమైన కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా అవాంఛనీయమైనటువంటి ఏమైనా జరిగిందో అక్కడ మీకున్న సమాచారం ఏంటి మనం మీరు అది చెప్తుంది ఏమిటంటే దొరికితే దొంగలు మాత్రమే చెప్తున్నాను దొరకని దొంగలు ఎంతో మంది ఉన్నారు ఒక గోవాకు గాని ఒక బెంగళూరు కానీ రోజు అయ్యే ఫ్లైట్స్ ని మనం ఒకసారి అవుట్ చేస్తే ఫ్రీక్వెంట్ వెళ్ళే వాళ్ళు ఎందుకు వెళ్తున్నారో సస్పెక్టెడ్ పర్సన్స్ ఎవరు మనం కాస్త నిఘా సంస్థలు బ్రెయిన్ ఓపెన్ చేసి చూస్తే ఈజీగా తెలిసిపోతుంది వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు ఫ్రీక్వెంట్ కి వెళ్లే వాళ్ళు ఎవరు దాంట్లో దూడానికి వెళ్ళే వాళ్ళు ఎవరు వ్యతిచారానికి ఎంజాయ్ ఎంజాయ్కి వెళ్ళే వాళ్ళు ఎవరు ఈ డాన్స్ ప్రోగ్రాం కి వెళ్లేవారు ఎవరు అని స్పష్టంగా అర్థమవుతుంది కాకపోతే పోలీసులు పోలీస్ వ్యవస్థలో ఉన్నది కాంప్లైంట్ వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు రేజ్ చేస్తారు ఫైల్ చేస్తుంటారు కేసు గురించి సో మనం ఈ బెంగళూరు వెళ్ళకి వెళ్ళిన దాంట్లో చాలా మంది వెళ్ళారు మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కార్యక్రమాలు జరగలేదని మనం ఏం చెప్పలేమో జరిగాయని ఐబిట్నెస్ తో మన దగ్గర ఏం సమాచారం కూడా జరిగింది సార్ ఎనభై ఆరు మందికి పాజిటివ్ వచ్చింది అందులో నటి హేమ ఉన్నారు హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు నిర్వాహకుడు వాసు పేరు కూడా సో చాలా డ్రగ్స్ తీసుకున్నారు ఈవెంట్స్ దాన్ని ఎంట్రీ ఫీజే ఫిఫ్టీ ల్యాక్స్ అని తెలుస్తుంది మూడు రోజుల కార్యక్రమానికి అంటే సెవెంటీ టూ అవర్స్ ప్రోగ్రానికి ఫిఫ్టీ ల్యాక్స్ పెన్ చేసినటువంటి వినోదానికి ప్యాకేజ్ ఫిఫ్టీ ల్యాక్స్ కట్ చేస్తున్న వాళ్ళ స్టాండర్డ్ ఏంటి వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ ఇన్కమ్ సోర్స్ ఏంటి వాళ్ళ ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు కాకుండా సంఘం ఇందులో ఒక అవినీతి నిరోధక అవినీతికి ఏం పాల్పడుతున్నారు వాళ్ళు ఎక్కడి నుంచి ఓవర్ ఇన్కమ్ వస్తుంది అవి కూడా దృష్టి పెట్టాల్సిన ఖచ్చితంగా ఉంటుంది మన ఓన్లీ డ్రగ్స్ వాడుతున్నారు అటెండ్ అయ్యాలని చూస్తున్నాం కానీ వీళ్ళు ఇంత కండక్ట్ చేస్తున్నప్పుడు ఎంత మేనేజ్మెంట్ ఇన్ఫ్లూయిన్స్ ఉన్నటువంటి పర్సన్స్ ఏంటి వాళ్ళు ఎనుకున్న ఆదాయం ఏంటి సంబంధించిన సమాచారం ఒకసారి మనం మాట్లాడుకుంటే ఆమె ఫస్ట్ అక్కడ లేదని చెప్పేసి అన్నారు ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేశారు హైదరాబాద్ లో ఉన్నట్టు చెప్పారు తర్వాత కట్ చేస్తే పోలీసులే చెప్పారు నటి హేమ ఉంది ఈ వీడియో ఒక ఫామ్ హౌస్ పక్క నుంచి వచ్చి హైదరాబాద్ లో ఉన్నట్టుగా బెళ్ళపిస్తూ వీడియో రిలీజ్ చేశారు దాని మీద కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పారు ఆ తర్వాత మరొక వీడియో బిర్యానీ చేస్తున్నట్టుగా అది కూడా వేరే వీడియో ఎప్పుడో పాత వీడియో అని చెప్పేసి అంటూ ఉన్నారు నిన్న డ్రగ్స్ పాజిటివ్ కూడా వచ్చిన నేపథ్యంలో అదొక ఇష్యూ అయితే మరొక ముఖ్యమైన విషయం ముప్పై మంది యువతుల్ని నటి హేమనే హైదరాబాద్ నుంచి తీసుకెళ్లిందుకు సమాచారం ఒక క్రైమ్ జర్నలిస్ట్ గా మీకున్న అప్డేట్స్ ఏంటి ఈ ముప్పై మంది యువతులు నటి హేమకు ఉన్న సంబంధం వాస్తవానికి ఇది కొన్ని ఒకసారి ఏంటంటే ఎఫ్ఐఆర్ గాని ప్రాథమిక సమాచారంలో వార్తలు వస్తూ ఉంటాయి ప్రాథమిక సమాచారంలో అమ్మే లీడ్ చేసినటువంటి ఎఫ్ఐఆర్ ప్రకారం లేదు నా ప్రమ సమాచారం ప్రకారం అయితే కాకపోతే ఈమె ఆర్గనైజ్ చేసిన వస్తులే క్యాంపింగ్ ఏం చేసి ఉండొచ్చు అంటే వెళ్ళడానికి అందరూ తీసుకెళ్లడం కానీ తీసుకురావడం కానీ ఒక లీడర్ అంటే ఒక యూనిట్ వైజాగ్ చేస్తుంటారు జనరల్ గా ఏంటంటే ఒక ఐదుగురు మీరు తీసుకురండి ఒక ఇరవై మందిని మీరు డే టైం వస్తున్నారు ఎట్లా వస్తున్నారు అంటే వీళ్ళు ఈడీగా చేస్తున్నప్పుడు ఈ ఫిఫ్టీ ల్యాక్స్ టికెట్ మీరు ఎంతమంది మంది తీసుకొస్తారు మీకు నమ్మకుండా ఉండాలని తీసుకురండి వేరే రిఫరెన్స్ లేదు ఎవరు ఎంట్రీ చేయరు అక్కడ లోపలికి వచ్చేటప్పుడు కూడా కోడ్ భాష కోడ్ పాస్వర్డ్ ఎంట్రీ లోపలికి పంపిస్తుంటారు ఇట్లాంటి విషయం యూనిట్ బేస్ గా డిబేట్ చేస్తారు వాళ్ళకు ప్రారంభం వీళ్ళు ఎవరు నిర్వాహకులు ఎవరైనా సరే ఏమైనా జరుగుతుంది కానీ ఈమె చేసిందని ఇప్పుడు నేనైతే నిర్ధారంగా చెప్పలేను ఎందుకంటే ఆధారాలు లేకుండా మనం ఎప్పటికీ కూడా అనలేము క్రైమ్ దృష్టిగా ఏంటంటే ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి లేవు అని ఉండదు ఆమె చేయదని కానీ అలాంటి వాళ్ళు ఇంకోరు లేరని కాదు ఖచ్చితంగా వాళ్ళ చేస్తూ ఉంటారు అట్లా చేస్తేనే ఈ అండర్ కరెంట్ అంటే ఒక చీకటి సామ్రాజ్యం మన కంటికి ఉన్నప్పటిది కానీ అంత లోపల మనకు కూడా ఒక యూస్ జరుగుతూ ఉంటుంది దాంతో మానిటర్ ఉంటాడు దాని కోడ్ భాష ఉంటుంది వాళ్ళు వాడే నెంబర్లు ఇవన్నీ కూడా మళ్ళీ వేరే సెకండరీ నెంబర్లు ఉంటాయి మెయిన్ నెంబర్లు చెప్తే పరిస్థితుల్లో వాడరు వాళ్ళు ఇప్పుడు కూడా డ్రగ్స్ వాడినట్టుగా పాజిటివ్ వచ్చిన అంతవరకు కూడా డ్రగ్స్ వాడారా లేదో తెలియదు సో పాజిటివ్ వచ్చిన తర్వాత వాడారని తెలిసింది అట్లాగే అన్ని విషయాలు కూడా బయటపడే వరకు అందరూ దొరలాగానే ఉంటారంటారు అని అదే దురస్తు దొంగలు అందుకే అన్న దొరస్తు దొంగలు చాలా మంది హేమ కూడా కృష్ణవేణి పేరు మీద వెళ్ళిందని చెప్తున్నారు అంటే ఇక్కడ ఆమె నేమ్ నేమే కృష్ణవేణి కాదు ఒరిజినల్ నేమే మనకున్న మనకున్న సమాచారం ప్రకారం అయితే వేరే పేరు ఉన్నట్టుగా అయితే మా నో ఇంగ్ లేదు కృష్ణమైనది అంటే డబ్బీ పేరు మీతో టికెట్ బుక్ చేసుకోవడం ఆ డబ్బీ పేరు మీద బిల్లు రావడం ఇవన్నీ కూడా జరుగుతుండవచ్చని అంచనా ఎందుకంటే ఒరిజినల్ టైం ఎవరు వెళ్ళడానికి ఫ్లైట్ బుకింగ్ కూడా ఇష్టపడదు మరి అది కూడా ఒక క్రైమ్ అవుతుంది కృష్ణమైన పేరు మీద ట్రావెల్ చేసి ఉంటే ఆమె మీద ఇప్పుడు వంద కేసులు ఆల్రెడీ అంటే డ్రగ్స్ కన్సూమ్ పోలీసులోనే నేరంకి వస్తుంది ఒకేవేళ నిజంగా కృష్ణమైన పేరుతో గీజువల్ గా పేపర్ మీద రాసుకొని లోపల ఎంట్రీ పాస్ ఇంట్రొడ్యూస్ చేసుకున్న ఒకవేళ కృష్ణవేణి కృష్ణవేణి పేరుతో ట్రావెల్ చేసి ఉంటే ఎయిర్పోర్ట్ మన ఇండిగోలో మాత్రం ఖచ్చితంగా ఒక క్రైమ్ అవుతుంది ఆ దృష్టిలో పోలీసు దృష్టిలో ఉందా లేదా దాని గురించి కూడా మనకి ఇంకా తొందర స్టెప్ లో సమాచారం అందుతుండవచ్చు కానీ అంటే హేమ ఒకటే కాదు ఈ రోజు హేమ మాత్రమే మనకి ఇంకా ఈ కల్చర్ బ్యాడ్ కల్చర్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా వరకు బేనుకుపోయింది హైదరాబాదే కాదు మన సౌత్ ఇండియాలో కాదు మొత్తం దేశం మొత్తం మీద గోవా లాంటి నగరాల్లో కానీ ఎక్కడ డ్రగ్స్ కేసు నమోదైనా దాని మూలాలు ఖచ్చితంగా హైదరాబాద్ తెలుస్తా ఉన్నాయి తెలుగు ఇండస్ట్రీకి తెలుస్తా ఉన్నాయి తెలుగు ఇండస్ట్రీని బదినం చేయడం కొరకు కాదు కానీ ఇప్పటికీ అయినా అలర్ట్ కాకపోతే డ్రగ్స్ మీద ఉన్నటువంటి అపోహలు ఏంటంటే గ్లామర్ గా పెరుగుతాము ప్రొటెన్షియల్ ఎక్కువ ఫండ్ చేస్తాము మనం ఐదు నుంచి ఐదు రోజులు పని అంటే ఐదు గంటలు పని పనిచేసినాం ఇరవై గంటలు పని పనిచేసినా అలసట రాదు మనం ముప్పై ఏళ్ళ అరవై ఏళ్ళ వయసులో ముప్పై ఏళ్ళ కనపడతాము ఇట్లాంటి అపోహను దూరం చేస్తే సినిమా ఇండస్ట్రీకి కొంచెం దూరం అవుతుంది చూద్దాం సార్ మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు థ్యాంక్ యూ గారు